దేశంలో ప్రఖ్యాతిగాంచిన కార్పొరేట్ సంస్థ రిలయన్స్ ఇండస్ట్రీస్ అనుబంధ సంస్థ అయిన రిలయన్స్ ఫౌండేషన్ చేస్తున్నటువంటి సామాజిక సేవలు అభినందనీయమని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు నందిరెడ్డి సాయిరెడ్డి కర్నూలులో అన్నారు. స్థానిక నంద్యాల రోడ్లో ఉన్న విజ్ఞానపీఠం అనాథ పిల్లల శిశు మందిరంలో రిలయన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పిల్లలకు మేధోశక్తిని పెంపొందించే పలు రకాల కిట్లను వివేకానంద స్వామి, అబ్దుల్ కలాం, సచిన్ టెండూల్కర్, పివి సింధు లాంటి ప్రముఖుల జీవిత చరిత్ర పుస్తకాలను విద్యార్థులకు అందజేశారు.
అన్న ఓకే ఓకే రెడీ.
4లో స్టార్ట్ చేసిన విజ్ఞాన పీఠం యొక్క అరక్షిత బాలుర ఆవాసంలో రిలయన్స్ ఫౌండేషన్ ఆర్గనైజేషన్ ద్వారా చిన్నపిల్లలకు, అంటే ప్రైమరీ స్కూళ్ళకు వాళ్ళ స్టాండర్డ్కు సంబంధించిన ఆట వస్తువులు, అలాగే ఎలిమెంటరీ స్కూల్ స్థాయిలో ఉన్న వాళ్లకు, పెద్ద పిల్లలకు చెస్ లాంటి ఇంటలెక్చువల్ గేమ్స్ ఆర్టికల్స్ ఉచితంగా వాళ్ళు పంపిణీ చేస్తున్నందుకు ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంధ్ర ప్రాంతం ధన్యవాదాలు తెలుపుతుంది. ఎందుకంటే ఇటువంటి సంస్థలు ఇక అంతర్జాతీయ విశ్వ హిందూ పరిషత్ ఆర్గనైజేషన్లో కొన్ని కొన్ని ఆవాసాలు నడుస్తూ ఉన్నాయి. వాటిల్లో ఇది ఒకటి, కర్నూలుది ఒకటి ప్రముఖమైంది. ఇక్కడ దగ్గర దగ్గర 90 మంది విద్యార్థులు ఈ శరణాలయంలో ఉన్నారు. ఈ శరణాలయంలో ఉన్న పిల్లలందరికీ, వీళ్ళందరికీ వీళ్ళు మమ్మల్ని గుర్తించి ఇక్కడ ఈ ఆట వస్తువులు ఇవ్వడము చాలా సంతోషం. వాళ్లకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే. హిందూ పరిషత్ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. మేము గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవ్వడమే కాకుండా వాళ్ళని ఒక ఎంగేజ్ చేయడం, సో స్టోరీ టెల్లింగ్ కానీ ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్తో పిల్లల్ని కాసేపు ఆట విడుపులాగా సో ఎంగేజ్ చేసి వాళ్ళని కొంచెం సో ఒక 2 అవర్స్ స్పెండ్ చేస్తున్నాము. సో దాంతోపాటు ఈ గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఇవ్వడం జరిగిందండి.
Good name sir.